అతి ఎక్కువ స్థాయిలో డెఫినెట్గా ఆ దాడి అనేది ఉంటుంది. మాటలు కాదు, చేతల్లో చాలా స్పష్టంగా అది ఉండబోతుంది. మరి వీరు చాలా ప్రయత్నాలు చేశారు. మరి వారి కొందరి అనునాయుల ద్వారా, ఢిల్లీ నుంచి ఇక్కడికి వచ్చి పనిచేస్తున్న కొందరు అధికారుల ద్వారా మూడు నాలుగు ఫేజుల్లో ఎలక్షన్లు ఉంటే మరి అలా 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 వారి ఓటర్లను అందరినీ చెప్తారు కదా సజ్జల గారు, మా ఓటర్లు వేరని, ఆ వేరు ఓటర్లని తరలించి చాలా జిమ్మిక్కులు చేయాలని చూశారు. అది ఫెయిల్ అయ్యారు. అలాగే సిద్ధం సిద్ధం అని చెప్పి ఎక్కడ పడితే అక్కడ రాష్ట్రం మొత్తం ఒక్క బోర్డు కూడా లేకుండా సిద్ధం అని చెప్పి నాకు ఒక కల ఉందని రాత్రులు ఇలా కళ్ళ కంటానని చెప్పి చాలా చెత్తంతా పోస్టర్ల రూపంలో, సారీ ఫ్లెక్సీల రూపంలో పెద్ద పెద్ద ఆకాశంలో ఫ్లెక్సీలు కట్టేశారు. అన్ని బోర్డులు ఏముంది, వాడికేం పేమెంట్ ఎవరు ఫ్రీగా తీసుకుంటారు, ఎవరితోనూ కట్టిస్తారు. అవన్నీ కూడా ఒక్కొక్కటిగా రిమూవ్ చేయటం, అలాగే ఆఫీసుల్లో ఉన్న అతని ఫోటోలు కూడా డెఫినెట్గా తీసి పక్కన పడేస్తారు. ఆ తర్వాత పర్మనెంట్గా ఎలాగో అవి కాలగర్భంలో నేల గర్భంలో కలిసిపోవాల్సిన చిక్కటి చిరునవ్వు ఫోటోలు అవి ఆడి దారిన అవి ఎలాగో పోతాయి. మరి ఇప్పుడు సమయం ఉంది. ఇతను చేసిన కుట్రలు, ఇతను చేసిన అన్యాయాలు ప్రజలకి మరింత చేరువ చేయడానికి మా అందరికీ కూడా తగినంత సమయం అదృష్టవశాత్తు ఎలక్షన్ కమిషన్ మనం ఫస్ట్ ఫేజ్లో పెట్టకుండా నాలుగో ఫేజ్లో పెట్టినందువల్ల చాలా అడ్వాంటేజ్ వచ్చింది. అఫ్కోర్స్ మా క్యాండిడేట్లకి ఎండలో మే నెల అంటే ఎండలు ఎలా ఉంటాయో తెలుసు. కానీ ఇక్కడ ఏంటంటే ఖచ్చితంగా నన్ను అప్పటికి మూడు సంవత్సరాల క్రితం అంటే మే పద్నాలుగు తీసుకెళ్ళాడు నన్ను జగడు, కొట్టించాడు, చూశాడు. ఒకరోజు ముందు అనగా మే పదమూడుతో, అంటే మే పద్నాలుగు నన్ను కొట్టాడు, మే పదమూడుతో ఒకరోజు ముందుగా వాడి పీడ ఈ రాష్ట్రానికి ఖచ్చితంగా విరగడవుతుంది. మీరందరూ కూడా మే పదమూడవ తారీఖుకి మీ కాళ్ళ మీద, మీ అరికాళ్ళ మీద ఆ దరిద్రులు కొట్టిన దెబ్బలుగా భావించి మళ్ళీ ఎటువంటి ఎవరికీ కూడా, ప్రజలకే కాదు, ప్రజాప్రతినిధికి కాదు, అన్యాయంగా ఒక పాలకుడైన నీచ ప్రవృత్తి కలిగిన వ్యక్తులు వీడియోల్లో ప్లే చేస్తూ చూసి ఆనందించే, ఇష్టం వచ్చినట్టు పోలీసుడు ఏమన్నా పడితే ఆయన తీసుకెళ్ళి కొట్టే ఈ సంస్కృతికి మే పదమూడవ తారీఖు పూర్తి విశ్రాంతి ఇవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇటువంటి మీటింగ్లు ఇంకా ఎన్నో జరగాలి. పెద్దలు చంద్రబాబు నాయుడు గారు కూడా రాష్ట్రానికి మోడీ గారి అవసరం, దేశానికి మోడీ గారి అవసరం ఎంత ఉంది అన్నది చక్కగా అందరికీ అర్థమయ్యేలాగా అద్భుతంగా ఆయన ప్రసంగంలో ఆయన తెలియజేశారు. పవన్ కళ్యాణ్ గారు తన సహజమైన శైలిలో చాలా బాగా గంజాయిని గంజాయి క్యాపిటల్గా చేశారని, క్యాపిటల్ లేని రాష్ట్రంలో ప్రభుత్వమే సారా అమ్ముతుందని, ఆ సారా అమ్మేది జగన్మోహన్ రెడ్డి, చేస్తున్నది సారా వ్యాపారం అని, అందరి ఆరోగ్యం ఇంత దారుణంగా పోవటానికి జగన్మోహన్ రెడ్డి కారణం అని, ఇటువంటి విషయాలన్నీ చక్కగా ఆయన చెప్పారు. ఇక సత్య గారు, సత్యకుమార్ మాకు మంచి స్నేహితులు, ఆయన స్పీచ్ ఎక్స్ట్రాడినరీ. అంటే రాష్ట్రంలో ఈ రాక్షస పాలనని అంతమొందించవలసిన అవసరం గురించి తన సహజమైన శైలిలో అత్యద్భుతంగా సత్యకుమార్ గారు ఆ వేదికని చక్కగా ఉపయోగించుకున్నారు. ఆయన చెప్పారు అంటే, ఆయన జాతీయ కార్యదర్శి, ఆయన చెప్పారు అంటే భారతీయ జనతా పార్టీ ఎంత కోపంగా ఉందో. ఎందుకంటే అన్నీ ప్రధానమంత్రి గారే చెప్పక్కర్లా, కొన్ని వారు చెప్పవలసిన దాన్ని ఆ పార్టీలోని సీనియర్ వ్యక్తుల ద్వారా వ్యక్తీకరిస్తారు. సో కాబట్టి సత్యకుమార్ గారు మాట్లాడిన ప్రతి మాట మనం అది భారతీయ జనతా పార్టీ అంతరంగం, నరేంద్ర మోడీ గారి అంతరంగం కూడా సత్యకుమార్ గారి ద్వారా మనం విన్నాం. సో డెఫినెట్గా ఇంకా ఉపేక్ష ఉండదు.
War declared. Pawan Kalyan గారు చెప్పారు, పాంచజన్యం పూరించి శ్రీకృష్ణుడిలా ఈయన వస్తారు అని చెప్పి, నరేంద్ర మోడీ గారు వస్తారు అని చెప్పి చాలా స్పష్టంగా ఆయన కూడా చెప్పడం జరిగింది. యుద్ధం నువ్వు సిద్ధం అంటున్నావు, కూటమి నాయకులందరూ యుద్ధం అంటున్నారు జగన్. ఈ యుద్ధంలో నువ్వు తుడిచిపెట్టుకుపోవటం, నిన్ను నమ్ముకున్న కొద్దిమంది అసురగణం కూడా తుడిచిపెట్టుకుపోవటం ఖాయం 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 అని నీకు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. ఇక ఈరోజు ఇంకొక అంశం, తీరుమారని అధికారులని మరి మార్చే ప్రక్రియ ఒక చిన్న సచివాలయ ఉద్యోగితో శ్రీకాకుళంలోని పాతపట్నంలో మొదలైంది. ఊరికనే టీజర్ కూడా కాదు ఇది, జస్ట్ ఒక పోస్టర్ రిలీజ్ లాంటిది. రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా డీజీపీ ఆయన తాత్కాలిక ఉద్యోగంలో ఉన్నాడు, ఆయన ఇన్ఛార్జిగా. సో ఇన్ఛార్జీలు ఉండటానికి వీల్లేదు. సో తప్పకుండా రానున్న రోజుల్లో ఒక మీడియాలో కూడా చూశాను నిన్న, మరి అందులో మరి ముఖ్యమంత్రి గారి డివైడెడ్ జిల్లాకి సంబంధించిన మరి అధికారులు చాలామంది ఉన్నారు. అలాగే బూట్లు నాకే పోలీసులు అధికారులు కూడా ఉన్నారు, బూట్ పాలిష్ వాళ్ళు. ఆ బూట్ పాలిష్ సీనియర్ పోలీస్ అధికారుల్ని, మంచి అధికారి అయినప్పటికీ మరి ఇన్ఛార్జిగా కొనసాగటం కుదరదు కనుక డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారిని, ఇంకా సీనియర్స్ని కొందరిని బాగా సీనియర్స్ని సూపర్ సీడ్ చేసి అత్యున్నత పదవుల్లో ఉన్న కోటరీ అధికారుల్ని రెస్ట్ తీసుకోమని, లేదా సుదూర ప్రాంతాలకి ఎలక్షన్ ఇన్ఛార్జీలుగా చీమల దూరాన్ని చిట్టడవులు, కాకుల దూరాన్ని కారేడువులకి మరి డ్యూటీకి వేస్తారని మీడియాలో చదివా నిన్న. సో ఇప్పటికైనా తీరు మార్చుకోండి. ఈ మూడు నాలుగు రోజులు మీ నడవడికలో మార్పు కనపడితే ఆ మార్పు నిజమైతే పర్వాలా, అయినా మనిషి మారలేదు, అతని కాంక్ష తీరలేదు అనుకుంటే అప్పుడు తప్పదు. ప్లేసులు మారును, రాష్ట్రాలు మారును అని ఏదో గుండమ్మ గారి సినిమా గుర్తొచ్చి అందులో పాపులర్ సాంగ్ రూపంలో చెప్పడం జరిగింది. మారండ్రా బాబు, మారకపోతే ఈసీ మిమ్మల్ని మార్చేస్తుంది అన్న సంగతి గుర్తుపెట్టుకోండి. ఇక ఒక ఇంట్రెస్టింగ్ ప్రోమో చూశాను నిన్న గుంటూరులో నేనుండగా ఎవరో మిత్రులు పెట్టారు. ఆ ప్రోమోను ఒకసారి మీకు చూపెట్టి దాని మీద కాస్త విశ్లేషిద్దాం. ఇది వివేకానంద రెడ్డి గారి బయోపిక్. ఆ సినిమా నెట్లో ఇరవై రెండో తారీఖు రిలీజ్ అవుతుందని చెప్పి ఇందులో వచ్చింది. అది చాలా వైరల్ అయినట్టుంది నిన్న. కేవలం రెండున్నర నిమిషాలు. ఒక్కసారి మీరు కూడా చూస్తే దాని గురించి మనం మాట్లాడుకుందాం.